గా ఉంటే మనకు అక్కడెక్కడ ఏమాత్రం క్రైమ్. ఆధార్ కార్డుని ఒక ప్రామాణికంగా తీసుకున్నాం అధ్యక్ష. ఆధార్ కార్డుతో పాటు ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏంటంటే ఉన్న ration cards అన్నింటినీ కూడా ఈ కేవైసీ చేయాలి మార్చి 31వ తారీఖు కల్లానే ఒక డెడ్ లైన్ ఇచ్చారు అధ్యక్ష. అందుకు గర్వంగా నేను చెప్తున్నాను, మన ఆంధ్రప్రదేశ్ ఈ రోజున భారతదేశంలో 91%కి మనం చేరగలిగాం అధ్యక్ష. 91% we have achieved అధ్యక్ష ఈ కేవైసీ. సో తప్పకుండా by March end we will complete that process. We will try to weed out people who have a lot of unnecessary cards that are there in the ecosystem.
Ravikumar గారు,
అదేవిధంగా డెఫినెట్గా మీరు అన్నట్టు మిగతా సర్వీసెస్ తగ్గించడానికి కోసం ఒక ప్రయత్నం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి దానికి అనుగుణంగా అడుగులేస్తున్నాం అధ్యక్ష. కొత్త రేషన్ కార్డు కూడా దాదాపు డిజైన్స్ అన్ని కూడా ఖరారు అయిపోయినాయి అధ్యక్ష. It will come with QR code and we are trying to భారతదేశంలో రెండు మూడు రాష్ట్రాలు,
రవికుమార్ గారు చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నారు సార్.
భారతదేశంలో ఉన్న రెండు మూడు రాష్ట్రాల్లో ప్రధానంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో మనం గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈ పాస్ సిస్టమ్ మనం తీసుకొచ్చాం అధ్యక్ష. సో ఎలక్ట్రానిక్ మనం ఈ సిస్టమ్ ద్వారా ప్రతిరోజు మేము మానిటర్ చేయగలుగుతున్నాం. ఏ రేషన్ షాప్ ద్వారా, ఏ ఎండియూ వెహికల్ ద్వారా ఎంతమందికి సరఫరా జరుగుతుంది, ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి అది చాలా క్లియర్గా ఉంది అధ్యక్ష. గర్వంగా చెప్తున్నా అధ్యక్ష, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏదైతే ఇల్లీగల్ రైస్ని సీజ్ చేశారో 5 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఈ 7 నెలల్లోనే మనం రాష్ట్ర వ్యాప్తంగా ఆ విధంగా రైస్ని మనం సీజ్ చేయగలిగాం అధ్యక్ష. తప్పకుండా దీనిపైన చాలా కఠినంగా ఉంటాం. రాష్ట్రానికి, ప్రజలకి, భారతదేశం కూడా గర్వపడే విధంగా ఆంధ్రప్రదేశ్ని మన టెక్నాలజీని ఇంకా ఉపయోగించుకుని ముందుకు తీసుకెళ్తాం. And we really appreciate you for your suggestion అధ్యక్ష. తప్పకుండా will make those changes.
అక్కర్లేని వారికి ఇస్తే సీజ్ చేయవలసిన అవసరం రాదు.
ఎస్, ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉదయం 8 నుంచి రాత్రి 6, సాయంత్రం 6 వరకు సరుకులు తీసుకెళ్ళడానికి అందరికీ మనం అందుబాటులో ఉండే ఆ వ్యవస్థని చాలా దుర్మార్గంగా, అనాలోచితంగా వాళ్ళ స్వార్థాల కోసం 9260 ఎండియు వెహికల్స్ని తీసుకొచ్చి మార్కెట్లో దించారు అధ్యక్ష.
దాని మీద బొమ్మలు వేసుకుని రోడ్డు మీద తిప్పటానికి
బొమ్మలు వేసుకుని దాని ద్వారానే సరఫరా చేశారు అధ్యక్ష. దాని ద్వారా రాష్ట్రంలో ఒక ఆర్గనైజ్డ్ మాఫియా క్రియేట్ చేశారు అధ్యక్ష. ఖచ్చితంగా ఒక సిండికేట్ని ఏర్పాటు చేశారు అధ్యక్ష వాళ్ళ స్వలాభాల కోసం. ఎందుకంటే వాళ్ళు ఏ ప్రామిస్ చేస్తున్నారు అధ్యక్ష, కానీ ఏ వ్యాన్ కూడా ఎవరింటికి వెళ్ళదు అధ్యక్ష. ఆ వీధి చివర్లో నిలబడి కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయి ఎవరైతే ఆ సమయానికి లేరో, వాళ్ళు రాలేదో, వాళ్ళకి సరుకు అందించలేదనేది పాపం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటే, పేద కుటుంబాలే కదా అధ్యక్ష ఎదురు చూసేది, వాళ్ళకి అన్యాయంగా,
ఆ రోజు పని మానుకుని కూర్చోవాలి.
కరెక్ట్ సార్, అన్యాయంగా ఈ రేషన్ని డైవర్ట్ చేసే విధంగా వీళ్ళు చేసిన దుర్మార్గమైన కార్యక్రమం అధ్యక్ష. ఈ 9260 వెహికల్స్కి దాదాపు 1600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష.
ఇంత దారుణమైన పథకం మనం ఎక్కడ చూడలేదు అధ్యక్ష. సో ఖచ్చితంగా అనేక మంది సభ్యులు, గౌరవ సహచర మంత్రులు కూడా అనేక సందర్భాల్లో ఈ విషయాలు చెప్తానే ఉన్నారు అధ్యక్ష. మేము మా వంతు మేము ఈ ఫేర్ ప్రైస్ షాప్స్ని మరొక్కసారి ముందు తీసుకొచ్చే విధంగా, వాళ్ళని మినీ మార్ట్స్గా మార్చే విధంగా, జాతీయ ఉపాధి హామీ పథకం నుంచి వచ్చే కొత్త పథకాలలో భాగంగా ఫేర్ ప్రైస్ షాప్స్ని కూడా మినీ మార్ట్స్గా మార్చమని కేంద్ర ప్రభుత్వం మనకి ప్రోత్సహిస్తుంది అధ్యక్ష. తప్పకుండా అటువంటి కార్యక్రమాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ మరొకసారి బలోపేతం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష.
అదే
అనుకున్నారు. ఆ వ్యాన్లు ఏం చేయాలన్నది చాలా సందర్భాల్లో చెప్పారు.
వ్యాన్లకు చాలా ఉపయోగాలు ఉంటాయండి.
నా ఉద్దేశం ఏంటంటే వ్యాన్లు అన్ఎంప్లాయ్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఇస్తే లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ కనో అట్లాగ ఇస్తే ఆ వ్యాన్లు కూడా ఉపయోగించవచ్చు అధ్యక్ష. ఆ రకం సరే తంబ్ ఇంప్రెషన్ ఉంది, తంబ్ ఇంప్రెషన్ వాళ్ళు కూడా చాలా మందికి అవి తంబు సరిగ్గా పనిచేసే వాళ్ళకి పనిచేయచ్చు.
అక్కర్లేని పనికి వాడే బదులు మంచి కార్యక్రమానికి వాడుకోవచ్చు.
అదే ఇస్తే మంచిది అధ్యక్ష.
భారీ పరిశ్రమల శాఖ మార్చండి.